ఒకరితోనొకడు ఒప్పుకొనుడి,
మీ పాపములను ఒకరితోనొకడు ఒప్పుకొనుడి,
మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి.
మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి.
నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును.
నీతిమంతుని విజ్ఞాపన మనస్పూర్వకమైనదై బహుబలము గల. అయితే అది నేనేం చేసిన అంటే నా కుటుంబంతో నేను చెప్పుకున్నా, ఇలాంటి కథ, ఇలాంటి సంఘటన నేను చేశానని. చేసినప్పుడు వాళ్ళు ఏం చేశారు తెలుసా? నాతో గొడవ పడ్డప్పుడల్లా నేను పోలీసు వాళ్ళకి చెప్తా అన్నారు. నాతో గొడవ పడ్డప్పుడల్లా నాతో పోలీసు వాళ్ళకి చెప్తా అని చెప్పినప్పుడు నేను ఏడ్చి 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 ఏడవని దినం నాకు ఉండకపో. సొంత మా తమ్ముడికి చెప్తే మా తమ్ముడు ఏం చేసిండంటే నా నాకు వానికి గొడవ అయినప్పుడు రేపు నేను పోయి పోలీస్ స్టేషన్లో నేను చెప్తాను, నీ పని పోలీసుల జైలు చేపిస్తాను, నేను అరెస్ట్ చేపిస్తాను నా తమ్ముడు అన్నాడు. మా అక్క వాళ్ళతో డిస్కషన్ చేసినప్పుడు మా అక్క వాళ్ళు అన్నారు, నిన్ను పోలీస్ స్టేషన్లో ఇస్తాను, ప్రతిసారి నన్ను భయపెట్టేవారు. మా చెల్లె నేను గొడవ పడ్డప్పుడు మా చెల్లె అంటుండే, నువ్వు ఆ పలానా రోజు ఆ పని చేసినావు, నేను తీసుకుపోయి నేను పోయి నీకు ఆ పోలీస్. ఆ విషయంలో ఏమైందంటే నాకేం జరిగింది, పశ్చాత్తాపం కలిగింది. నాయనా నిజంగానే నేను ఆ దోషం చేసిన, ఆ పాపం చేసిన అని పశ్చాత్తాపం కలగటమే కాదు, వాళ్ళు భయపెట్టించిందంతా భయంతో ఉండేవాడిని. కానీ ఒకరోజు ఏమైంది తెలుసా, పోలీసు వాళ్ళు వచ్చి నన్ను పట్టుకొని పోయి జైల్లో వేసారు. వారం పది రోజుల తర్వాత బయటకు వచ్చిన. కానీ ఏమైంది, ఇప్పుడు నాకు ధైర్యం వచ్చేసింది. ఇప్పుడు ఎవరైనా చెప్పుకోండి, ఎక్కడైనా చెప్పుకోండి, నాకేమైంది, నేను శిక్ష అనుభవించేసిన, నా యేసయ్య నన్ను కడిగేసిండు, ఆ పాపం నుండి నన్ను విడిపించిండు, ఆ బంధకంలో నుండి నన్ను విడిపించిండు అని ధైర్యంగా ఆయన సువార్త చెప్పేటటువంటి స్థానము నాకు ఇచ్చిండు. మనం ఒప్పుకోవాలా, మన పాపములను ఒప్పుకోవాలా, మన దోషములను ఒప్పుకొని మనం ఆయన ముందు నిలబడితే మనల్ని ఏం చేస్తాడు ఆయన? కడిగిన ముత్యంలాగా ఆయన మనల్ని నిలబెడతాడు. నేను చెప్పుకో ఆ యొక్క ఒప్పుకోకపోతే, నేను చెప్పుకోకపోతే, పాపము నాలో ఉంటే ఆ యొక్క నేను కడగబడకపోతుంటే, నేను దేవుని దగ్గరికి వచ్చి ఇక్కడ నిలబడకపోతుంటే, నాకు ఆ స్థానం నాకు ఇవ్వకపోతుండే నా దేవుడు. ఎప్పుడైతే నా అక్క చెల్లెలతో నేను ఆ యొక్క షేర్ చేసుకున్నానో దాని ద్వారా నాకు కొంత బాధ కలిగింది. కానీ ఈరోజు నాకు